బాత్రూమ్ లేదు స్వామి, నాకు బాత్రూమ్ లేదు, గెటర్ లేదు, ఏమీ లేదు స్వామి.
ఏం లేదు.
దిక్కు తెలియదు సత్తాండ, దిక్కు తెలియదు.
అది నెత్తి మీద పెట్టేది.
నాకు కొడుకులు ఏం లే, ఎవరు లేరు స్వామి, నేను ఉండేది ఒకదాన్ని.
ఎవరు లేరా? అందరు కూతుర్లే ఉన్నారా?
అందరూ కూతురు 6 మంది
ఎంతమంది కూతుర్లు? 6 మంది కూతుర్లు. అందరి పెళ్ళిళ్ళు చేసి పంపించేసినావు.
చేసాం, పంపించేసి ఒకదాన్ని ఉండ.
నువ్వు మాత్రం ఒకదానివే ఉండవు. నీకు అయితే ఉండడానికి ఇప్పుడు ఇల్లు ఉందా?
ఇల్లు ఉన్నది.
ఇల్లు ఉంది, నీకు బాత్రూమ్ కావాలా? అట్లనా?
ఏమని చెప్పమను, ఆమెను చెప్పమను.
అందుకే తిరగడానికి ఇబ్బంది పడతాను కాబట్టి, వయసు అయింది కాబట్టి బాత్రూమ్ ఉంటే బాగుంటుంది అనేది నీ ఆలోచన, అంతేనా?
అంతే స్వామి.
ఓకేనా?
లోపల నిమిషం
వేసేదానికి ఇది
వస్తాలే.
లోపల చూపు.
వాన పడిందంటే అన్ని ఇంట్లోనే పడిపోతాయి.
ఎంతమంది ఉంటారా ఇంట్లో?
ముగ్గురు బిడ్డలు, ఇద్దరు పెద్దోళ్ళు.
మేము 5 మంది ఉన్నాం.
ముగ్గురు బిడ్డలు, ఇద్దరు భార్య భర్త ఇద్దరు ఉంటారు. అది ఎప్పుడు ఇచ్చినారు ఇల్లు?
అది ఇప్పుడు వచ్చింది.
ఓయమ్మ ఇంద్రమ్మ కాళ్ళు ఎప్పుడు ఇచ్చినారు.
అంటే నీ పేరుతో ఏం లేవా?
నా పేరు
అది ఎవరి పేరుతో ఉండదు ఇల్లు?
నా పేరు
నీ పేరుతో ఉంది, ఈయన పేరుతో అయితే లేదు. ఈయనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయా? ఓటర్ కార్డు అన్నీ ఉన్నాయా?
రేషన్ కార్డు ఓటు కార్డు ఉండాలి.
అంటే ఓటు కార్డులు ఉన్నాయి.
రేషన్ కార్డు లేదు సార్, అన్నీ ఉన్నాయి.
ఓట్లు అయితే వేస్తాండ్రు, ఓట్లు వేస్తాండ్రు కానీ మీకు
అంటే రేషన్ కార్డు వచ్చి
ఓట్లేమో వేస్తానామా. ఏమో ఏం చేసిందంటే మమ్మల్ని అందరినీ ఒకే దాంట్లో ఎక్కించేసింది.
ఎవరు ఈ పెద్ద ఆయమ్మ మిమ్మల్ని అందరినీ ఒకే దాంట్లోకి ఎక్కించింది.
ఒకే దాంట్లోకి ఎక్కించింది. ఇప్పుడు సపరేట్ చేసుకోవాలంటే కార్డు ఇమ్మంటే ఇయ్యదు. కోడల దగ్గర ఒక కార్డు పెట్టుకుంది, మేము దగ్గర ఒక కార్డు పెట్టుకుంది. ఆ కార్డు ఏందని మార్పించుకొచ్చుకుంటానంటే కార్డు ఏదో ఊరికే బియ్యం వచ్చినప్పుడల్లా ఎవరు వాళ్ళు వాళ్ళు కోట తెచ్చుకుంటారు.
అంటే వీళ్ళకు కావాలా మీకు కాబట్టి ఇబ్బంది పడతాను.
ఇప్పుడు వాళ్ళు ఒక కోట తెచ్చుకుంటారు, మేము ఒక కోట తెచ్చుకుంటారు.
ఇప్పుడు అవన్నీ ఉంది అని కార్డు మీరు సపరేట్ చేయించుకో.
ఇప్పుడు నేను ఒక కోట తెచ్చుకుంటాను. నాకు వచ్చే కిందకి వాళ్ళు ఎవరు కట్టేసినావా? అప్పుడు పల్లె అంతా నా కోట వచ్చే కింద పల్లె అంతా తెలాల.
సపరేటు
మేము కోటాలకు బియ్యం తీసుకుంటామని అప్పుడు కొట్లాడుకుంటాం.
అంటే అప్పుడు కొట్లాడుకుంటాను.
వాళ్ళు తీసుకునేటప్పుడు నేనేమీ మాట్లాడను, సైలెంట్గా నా పనికి నేను పోతాను. అట్లా చేస్తున్నారు వాళ్ళు.
అవును, కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఈమెకు ఇల్లు కావాలా, పాపం ఇంట్లో ఉండడానికి ఇబ్బందిగా ఉంది.
వాళ్ళ కట్టే ఉన్నది నా పరిస్థితి నీ పరిస్థితి ఏం రోగం లేదు నీకు, రోగం బిడ్డల వల్ల.
నీ పరిస్థితి కూడా అదే పరిస్థితి. అవునవునులే, అందరికీ అవసరమే లేమ్మా, అందరూ ఉండాల్సిందేలే.
వాళ్ళకే రోగం లేదులంటే జాగా కట్టినాడా ఇల్లేమో కట్టినా మరి జాగాకు నువ్వు డబ్బు కట్టేసా.
సరేలే, ఇల్లు చూస్తాం. సరేవా,
ఎవరు జాగా డబ్బు
ఇల్లు చూద్దాం. ఇల్లు దీంట్లో ఉంటారా? అబ్బాబ్బా చాలా లైటింగ్ లేదా దీంట్లో? అమ్మా లైట్ కరెంట్ ఉందా మీకు?
ఉన్న
కరెంట్ ఉందా?
కరెంట్ ఉండదు.
ఈ వాన వచ్చిందంటే నన్ను ఎవరు చూసేదే?
బాబా బాబా చాలా దారుణమే అమ్మా.
ఇల్లే.
ఉన్నిలే ఉన్నిలేమ్మా.
వీళ్ళేమో మాటలు చెప్తా ఉంటారా?
బాబా బాబా బాబా, ఇది ఇంటి పరిస్థితి పాపము.
మొత్తం కాలిపోతుంది చూడు.
ఈ ఇంట్లో దాదాపు 5 మంది నివసిస్తా ఉన్నారు. కనీసం వర్షం పడిందంటే ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి చూడండి. ఈ చిన్న పిల్లలు, ఏ పిల్లలేరి పిల్లలేరి రా ఇట్రాండి అమ్మా, మీరు రండి పిల్లలు ఇట్రాండి.
చిన్నపిల్లలు వాడంటే చెప్తారు.
మీ ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారు ఇటు ఇంట్లో ఉండేవాళ్ళు ఇటు రండి అమ్మా.
అందరు అందరు అటు పోండి.
వాడాడు
మీరు ఇంట్లో ఉండేవాళ్ళు ఇట్రా తల్లి, అట్రా నువ్వు ఇట్రా.
ఆయమ్మ మీరా ఉండేది ఇంట్లో?
నువ్వు
ఇంకా ఎవరు పిలుచు అని కూడా పిలుచండి.
ఇంకొకడు ఉన్నాడు.
ఇదంతా మొత్తం పెచ్చులు వేసిపోయింది కదా, పెచ్చులు వేసిపోయింది, ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చినారమ్మా ఇది తల్లి?
మేము వన్ పెట్టుకుంటా అది
అది వాళ్ళు మా అత్త పేరుతో వచ్చింది సార్.
అప్పుడెప్పుడో ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇచ్చినారు. అయ్యి
అప్పుడు రామారావు ప్రభుత్వంలో
రామారావా ఇందిరమ్మనా?
ఎందువల్ల ఖాళీ వచ్చినప్పుడు ఇచ్చినారు.
ఇందిరమ్మ ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినారమ్మా.
ఇచ్చినారు.
ఆ తర్వాత మీకు ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు, ఏమి లేవు.
ఇలా ఏం లేదు.
అయ్యో, దాంట్లో ఇట్లే ఉన్నారు మీరు. ఎంతమంది నీకు పిల్లలు?
ఈయనే ఉండారు.
ఎంతమంది తల్లి?
నాకు 6 మంది.
6 మంది.
దగ్గర అమ్మ.
కొడుకులు ఎంతమంది?
ఒకడే
ఈయన ఒకడే కొడుకు. వీటికి రా అమ్మా.
ఒకడే కొడుకు.
ఈయన ఒకడే.
అందరికి ఆడబిడ్డలకు అందరికి పెళ్ళిళ్ళు చేసిన వాడిని వాడు ఏదో
నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు అయిందా? 10 సంవత్సరాల నుంచి మీకు ఇల్లు కానీ ఇంటి స్థలం రాలే, ఏమి ఇలే.
ఏమి ఇలా
చాలా దారుణం. ఇల్లు ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఇక్కడ దాదాపు మీరు ఎంతమంది
తెలియదు. పిల్లలు అందరూ వాళ్ళు అన్నీ కొనుక్కుంటారు సార్ పాపం.
ఈయనే పడుకుంటారమ్మా. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి.
చిన్న బిడ్డలు వేసుకొని
కింద ఇదే పరిస్థితి మొత్తం. ఇదంతా కూడా ఎక్కడ ప్యాచింగ్ చేయనటువంటి పరిస్థితి. మొత్తం అంతా ఇటుకలతో ఎప్పుడు కట్టినారు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు.
బిడ్డని కూడా అన్నీ ఉయ్యాలు వేస్తారు, ఎప్పుడు పడిపోతుందో తెలియదు.
ఈ దారుణమైన పరిస్థితిలో ఉంటారు. ప్రభుత్వం వీళ్ళని తక్షణం ఆదుకోవాలని చెప్పి నేను కమ్యూనిస్ట్ పార్టీగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఇట్లాంటి అంటే దాదాపు దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటికి కూడా ఎస్సీ కాలనీలలో దాదాపు ఇదే పరిస్థితి నెలకొంటా ఉంది. ఒక్క ఇంట్లోనే దాదాపు 2-3 కుటుంబాలు నివసిస్తూ వాళ్ళ పిల్లలు వాళ్ళు ఈ విధమైనటువంటి దరిద్ర స్థితిలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిజంగా ఏదైతే లాస్ట్ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి మా సంక్షేమ ఫలాలు పథకాలు అందిస్తున్నామని చెప్పినప్పటికీ ఇలాంటివి ఉన్నాయంటే మీరు ఒకసారి ప్రభుత్వాలు ఏమాత్రం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది.
ఇండ్లు కూడా.
కనీసం ఈ ప్రభుత్వమైనా ఇలాంటి పేదలకు ఖచ్చితంగా గుర్తించి అర్హులైన నిజమైన పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీగా నేను డిమాండ్ చేస్తాను. ఓకేనా? ఏమ్మా బాగున్నావమ్మా?